సంఘ స్థాపన, అడ్మినిస్ట్రేషన్. నెహెమ్యా దేవుని రాజ్య నిర్మాణములో ఎవరితో మాట్లాడాడు? కేవలము సినగోగుల్లోకి వెళ్ళి కూర్చుని పరిశుద్ధాత్మని అభిషేకం వచ్చేసిందని చెప్పేసి ప్రార్థన చేసుకుని ఇంటికి వచ్చేసాడా? నో. పరిశుద్ధాత్ముని తాకిడి, పరిశుద్ధాత్ముని యొక్క శక్తి, పరిశుద్ధాత్ముని ఆయన పొందిన తరువాత, పరిశుద్ధాత్ముడు ఆయనలో పనిచేసిన తర్వాత ఆత్మవశుడై రాజుతో మాట్లాడాడు, తాకీదులు తీసుకుని బయలుదేరాడు. అరబ్బులు ఆయనకు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు సన్బల్లటు ఆయనను చూసి ఆయనను చూసి అరబ్బులతో కూడి సన్బల్లటుతో సహా ఆయనను మాక్ ఆయనను మాక్ చేసినప్పుడు, ఆయనను నిందించినప్పుడు ఒక చేత ఖడ్గం పట్టాడు, ఇంకొక చేత తాపి పట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు చేసే పని దేవుని రాజ్యము నిర్మ నిర్మించాలి. నీ ఆలోచన దేవుని రాజ్యాన్ని నిర్మించాలి. నీ దృక్పథాలు దేవుని రాజ్య నిర్మాణం చేయాలి. ఒక నెహెమ్యా మనకు కావాలి, ఒక దానియేలు మనకు కావాలి, ఒక ఎస్తేరు మనకు కావాలి, ఒక స్టెఫెను మనకు కావాలి, మనకు ఒక ఎజ్రా కూడా కావాలి. ఎజ్రా కేవలము వాక్య పరిచర్య చేశాడు, పనిగా చేశాడు, పరిచర్యగా చేశాడు, కసితో చేశాడు. అలాంటి వారు మనకు కావాలి. ఆ దైవజనులు మనల్ని ఆశీర్వదించాలి, ఆ దైవజనులు మనకు ముందు నడిపించాలి. కానీ అంత మాత్రం సరిపోతుందా? వారు కావాలి, దానియేళ్ళు కావాలి, నెహెమ్యాలు కావాలి, రాచరికము చేసేటటువంటి దావీదులు కావాలి. కైసరు కైసరు ఎదుట నేను మాట్లాడాలి, ఇదే నా జీవిత లక్ష్యం అని చెప్పుకున్నటువంటి పౌలు కావాలి, స్టెఫెనులు కావాలి. దేవుని రాజ్య విస్తరణ ప్రతి రంగంలో జరగాలి. అది పరిశుద్ధాత్ముని యొక్క తాకిడి, పరిశుద్ధాత్ముని యొక్క కృమ్మరింపు, పరిశుద్ధాత్ముని యొక్క ప్రభావంతో మాత్రమే మనం చేయగలుగుతాం.